ఏంటి సిడాన్ ఇదేంటి ఇది ఈ ఫర్ ఎఫ్ ఫర్ జీ ఫోర్ డోన్ జీరో హెచ్ ఫర్ very good i for i for enti ink. ink very good j for jegg jegggal jeg k for Dad. wow h oh, for l for l for auntie? tell me tell me l for enti come l for lion m for अरहाइज़ गुड एन फॉर एंटी एन फॉर अरहां इक्कर छोडो ये देखो एन फॉर एंटी नेस्ट ओफर ओफर ओल पी फॉर पी फॉर चप्पू ये देखो एंटी पी फॉर हम्म ओ P फर, P फर एंटी, ये पेन, ओके, Q फर, hmm? Q फर, चप्पू, hmm? mm -hmm. Q फर एंटी, डोर ना, ना, क्विल, R फर, रैबिट, ये, S फर, yeah. S फर चप्पू, कम, S फर చెప్పు మా ఎస్ ఫర్ షీప్ టీ ఫర్ యూ ఫర్ వెరీ గుడ్ వి ఫర్ వాట్ ఈస్ దిస్ వి వాలిన్ డబ్ల్యూ ఫర్ డబ్ల్యూ ఫర్ చెప్పు డబ్ల్యూ ఫర్ చెప్పు కన్నయ్యా అయిపోయింది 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 ఇంకా ఫోరే ఉన్నాయి డబ్ల్యూ ఫర్ ఏ టెల్మినా డబ్ల్యూ ఫర్ అర్హ వాట్ ఈస్ దిస్ వాచ్ జెడ్ ఫర్ సారీ వాట్ ఈస్ దిస్ ఎక్స్ ఎక్స్ ఫర్ వాట్ ఈస్ దిస్ జాయి ఫోన్ చెప్పు మా వైఫర్ వైఫర్ ఇది తెలుసు అదే లేదా నీకు ద జీబ్రాల్పోబిట్స్ ఎస్ చెప్పు ఎస్ ఎస్ బాయ్ చెప్పు బాయ్